Hello everyone, welcome to the channel Lalli diaries. ఈ వీడియోలో ఇడ్లీ దోస టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉండే పుట్నాల పొడిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్రని వేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి కారానికి సరిపడా పది నుంచి పన్నెండు ఎండుమిర్చి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుని వేసి లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. పప్పు అనేది వేడెక్కితే సరిపోతుంది, మరీ అంత ఎక్కువగా ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదు. పప్పు కాస్త చల్లారడం కోసం ప్లేట్లోకి పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. చల్లారిన పప్పుని మొత్తం కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులో ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఎయిర్ టైట్ జార్లోకి తీసుకుంటే మినిమం టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పుట్నాల పొడి ఇడ్లీ దోస టిఫిన్స్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.